హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పప్పును నానబెట్టకుండా, పిండిని రుబ్బకుండా ఈజీగా రవ్వ వడలు చేస్తున్నాను. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు పదే పది నిమిషంలో ఈజీగా ఈ రవ్వ వడలను చేసుకోవచ్చు. రవ్వ వడలు పైనంతా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. మనము రవ్వ వడలను చేసేదానికి ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకోవాలి. అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. నేను రెండు కప్పుల రవ్వను తీసుకున్నాను, ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి రెండు కప్పులు రవ్వను వేసుకునేసి ఒక కప్పు పెరుగు వేసుకునేసి, మనం ఏ కప్పుతో రవ్వను పెరుగును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కాల్ కప్పు వాటర్ అనేది సరిపోయింది. ఈ విధంగా మనము ఈ రవ్వను పెరుగును బాగా కలిపేసుకునేసి వాటర్ వేసుకునేసి ఒక కాల్ కప్పు వాటర్ వేసుకునేసి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకునేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. రవ్వ అనేది పెరుగులో బాగా నానిన తర్వాత ఒక పది నిమిషాలకు మనకు బాగా నానిపోతాయి. బాగా నానిన తర్వాత మనం మూత తీస్తే చూడండి, ఈ విధంగా వడ వేసేదానికి ఈ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, తర్వాత బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూను, కారము ఒకటిన్నర స్పూను, ఆనియన్స్ నేను ఒక రెండు ఆనియన్స్ తీసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఒకటిన్నర ఇంచి అల్లము కూడా పీల్ ఆఫ్ చేసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా ఒక కప్పు వరకు తీసుకునేసి దాన్ని కూడా మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి మనము ఈ రవ్వ పిండిలో మనం వేసుకోవాలి. ఇలాగ వేసుకునేసి ఇక మనము వాటర్ అనేది వేయనవసరం లేదు. మనం చేత్తో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసే విధంగా బాగా కలుపుకునేసి మనము వడ వేసేదానికి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత డీప్ ఫ్రై డీప్ ఫ్రై కోసము ఆయిల్ అనేది మనము దరసరి కడాయిలో వేసుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి హై ఫ్లేమ్ అనేది పెట్టుకునేసి కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత మనకు వడ అనేది వేసేదానికి వీలవుతుందో లేదో మనం చెక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిందా లేదా అని చూసుకునేసి మనకు ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకోవాలి. చేసుకునేసి తర్వాత కొత్తగా వడలు వేసేవాళ్ళు చేత్తో వేసేదానికి అంటే ఆయిల్లో వేసేదానికి భయపడతారు కదా, అలాంటప్పుడు మనం ఈ విధంగా ఒక గెరిటె తీసుకునేసి దాని లోపలంతా కూడా ఆయిల్ అనేది మనం పూసేసుకునేసి వడపిండి అనేది లో మనము గెరిటెలో పెట్టుకునేసి మనము చిల్లు కూడా పెట్టుకునేసి ఆయిల్ అంతా బాగా వేడెక్కిన తర్వాత మనము ఆ గరిటెతోనే వడలు వేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా రవ్వ వడలు అనేది మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మనము ఈ వడలు వేసిన తర్వాత మనం ఈ విధంగా మనము జాలర్ గంటతో ఇలాగా వడలను తిప్పుకుంటూ మనము హై ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఈ విధంగా వడలను బాగా వేగనిచ్చుకునేసి తీసేయడమే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా పదే పది నిమిషంలో రవ్వ వడలు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.